ఏ రాజకీయ పార్టీ గురించి మాట్లాడతలేను, కానీ ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు హిందూ ధర్మానికి, హిందూ వ్యతిరేక ధర్మానికి మధ్యనే పోటీ. హిందూ ధర్మానికి హిందూ వ్యతిరేకత నోటికొచ్చేట్టు మన దేవుళ్ళని తిడుతున్నారు. అయినా మన నోట్లకి ఎవరు కూడా హిందూ కానీ ఎవరు మాట్లాడతలేరు. మన ముందు మన హిందువుల ఓట్లు తీసుకొని మన హిందూ మతం గురించి, రాముని గురించి, సీత గురించి గలీజ్ మాటలు మాట్లాడుతున్నారు. మీకు ఒకటే రిక్వెస్ట్, మీరు ఇంతమంది మహిళలు ఉన్నారు ఇక్కడ, ఒక్కొక్కరు 10 మందిని మార్చగలిగే సత్తా ఉన్నది. యువ నాయకులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు. ఇప్పుడు మీరు చేసే పని ఒకటేనమ్మా, మనం మంచిగా ఉండాలన్నా, మన ఆస్తిపాస్తులు ఉండాలన్నా, మన పిల్లలు సఖ్యతగా ఉండాలన్నా, మన ధర్మం ఉండాలన్నా, మనం మంచిగా ఉండాలన్నా మనకు ఒకటే ఒక రూట్, వేరే మనం కొట్లానికి పోము, కత్తులు పట్టలేము, ఏం చేయలేము. మనం చేయగలిగింది ఒకటే, పదునైంది ఆ vote హక్కు ఉంది మనకు. ఆ vote హక్కుని మన ధర్మం గురించి మంచిగా మాట్లాడే వాళ్ళ గురించి, మన ధర్మాన్ని నిలబెట్టే వాళ్ళ గురించి, మన హిందూ ధర్మాన్ని గౌరవించే వాళ్ళ గురించి, మన ఆస్తిపాస్తులను కాపాడే వాళ్ళ గురించి, మన దేశ భవిష్యత్తు గురించి, దేశ రక్షణ గురించి ఎవరైతే పాటుపడుతున్నారో ఆ వ్యక్తికి vote వేయండి. మనం ఇవాళ నిన్న మొన్న ఎలక్షన్లలో మనం మనకు నచ్చిన వేస్తున్నాం, ఈయన మా కుల పైన, ఈయన నా దోస్తు, ఈయన నా గల్లీలు ఉంటాడు, ఎప్పుడు కూడా మనం ఆలోచించలేదు. కానీ ఇది దేశ భవిష్యత్తు గురించి జరిగే ఎన్నికలు. దయచేసి ఒక్కరికి రెండుసార్లు ఆలోచించండి. మీ పక్క వాళ్ళకు కూడా చెప్పండి, vote హక్కు వినియోగించుకోండి. ఏ నేను ఒక్కదాని vote ఎక్కువ ఏమైతుంది ఇంట్లో పడుకోకండి. మీ ఒక్క vote కూడా ఎంతో విలువైంది. దయచేసి ఈ సంవత్సరం ఈ ఎన్నికలలో ఇదంతా శ్రీరామచంద్రుని యొక్క ఆజ్ఞతో జరుగుతుంది. ఆయన ఆజ్ఞ మీ అందరూ పాటించి ఆయన ఏ ధర్మం కోసం పాటుపడ్డాడో అటువంటి వ్యక్తికి ఓటేయండి. ధర్మాన్ని నిలబెట్టండి, భవిష్యత్తుని నిలబెట్టండి, దేశాన్ని కాపాడండి. దయచేసి మీరందరూ మళ్ళీ ఒక్కసారి వినండి. మీరు ఇంటికి వెళ్ళి ఒక 10 మందితో కూర్చొని మాట్లాడండి, జరిగింది చెప్పండి, జరగబోయేది చెప్పండి, అలాగే చెప్పి నచ్చ చెప్పండి. అందరూ మే 13వ తారీఖు నాడు అందరినీ తీసుకెళ్ళి vote వేయించండి. ఏ ఒక్క vote కూడా మిస్ కావద్దు. నేను vote వేసుకొని ఇంటికాడ పండుకుంటా లేకపోతే నాకు హాలిడే వచ్చింది యాత్ర పోతా అంటే తప్పమ్మా. దయచేసి గమనించండి, ఇది మన ధర్మానికి, మన దేశ భవిష్యత్తుకు జరిగే ఎన్నికలు. మన చేతులు మన కంట ఏలు పెట్టి పొడుచుకుందామా, లేదా దేశ భవిష్యత్తు ఏలు పెట్టి ఓటేద్దామా? మీరు నిర్ణయం చేసుకోండి, మీరు కూర్చొని మాట్లాడుకోండి. దయచేసి ధర్మాన్ని గెలిపించండి, హిందూ ధర్మాన్ని గెలిపించండి. ఓం నమః శివాయ.